గురువు గారు చెప్తున్నారు కదా, అంటే మనసును కంట్రోల్ చేసుకోవడం ఎలా?
మనసును కంట్రోల్ చేయాలంటే శ్వాస కంట్రోల్ చేయవలసి ఉంటుంది.
ఓకే.
దానికోసమే ప్రాణాయామం మనం అనుకున్నాం చాలాసార్లు.
హా.
మనం ప్రాణాయామం చేసినప్పుడు ఈ చక్రాస్లో కింది చక్రాల్లో ఉంటే కోపము, అసూయ, ద్వేషము, ఈర్ష్య ఉంటాయి. కింది చక్రాస్ అంటే స్వాధిష్టాన, మూలాధార, మణిపూరక. మనం కేచరి ఎప్పుడైతే మొదలుపెట్టి చేస్తామో అనాహత చక్రంలో ప్రాణం పనిచేయటం మొదలవుతుంది. అప్పుడు జాలి, దయ, కరుణ, ప్రేమ ఇలాంటి గుణాలు వస్తాయి.
ఓకే.
అనాహత చక్రం యాక్టివేట్ అవుతుంది తొందరగానే కేచరి ద్వారా.
ఓకే. హ్మ్.
కాబట్టి అప్పుడు ఆనందంగా ఉంటారు మనుషులందరూ కూడా. అదే గురువులందరూ చెప్పేది, అదే యోగశాస్త్రం చెప్తుంది.
ఓకే. ఓకే. కొంతమంది ఫుడ్ విషయంలో చూ- చూసుకుంటే అది తినాలా, ఇది తినాలా, ఇది తినొచ్చు, తినకూడదు, చాలా రకాల ఆ, సందేహాలతో ఉంటూ ఉంటారు. సో ఈ మీరు చెప్పేటువంటి ఈ క్రియలు కానివ్వండి, లేకపోతే ప్రాణాయామాలు కానివ్వండి, లేకపోతే కేచరి కానివ్వండి, ఏది చేసేటప్పుడైనా సరే ఫుడ్ విషయంలో ఎటువంటి నిబంధనలు ఏమైనా ఉన్నాయా?
సాత్విక ఆహారం తీసుకోవాలి.
ఓకే.
ఆహారం తీసుకున్న తర్వాత minimum five to six hours ఉండాలి గ్యాప్.
ఓకే.
ఆహారానికి ఆహారానికి మధ్యలో మనం తీసుకున్న ఆహారం పూర్తిగా డైజెస్ట్ అయ్యి మళ్ళీ పూర్తిగా ఆకలి వచ్చినప్పుడు మాత్రం మనం ఆహారం తీసుకోవాలి. కంపల్సరీగా సాత్విక ఆహారం తీసుకోవాలని చెప్పి నేను సజెస్ట్ చేస్తున్నాను.
ఓకే. మరి ఈ కేచరి క్రియ చేసేటప్పుడు ఎర్లీ మార్నింగ్ చేస్తే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయా? మధ్యాహ్నం చేస్తే ఉంటాయా? సాయంత్రం చేస్తే ఉంటాయా? అసలు ఏ టైంలో చేస్తే మంచిది?
మనం పరగ పరగడుపున ఉన్నప్పుడు అంటే మార్నింగ్ లేయగానే మనం స్నానం చేసి, బ్రష్ చేసి స్నానం చేసి రెడీ అయ్యి కేచరి ముద్ర చేసి ధ్యానం చేయవచ్చు.
ఓకే.
అది జనరల్ ధ్యానం.
ఓకే.
అప్పుడు మనకు ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయని యోగశాస్త్రం చెప్తుంది. ఈవినింగ్ ఫైవ్ తర్వాత ఫైవ్ టు సిక్స్ థర్టీ కేచరీ చేయొచ్చు. కానీ మనం ఎప్పుడైనా కేచరీ చేయొచ్చు.
ఓకే.
ఆ రెండు టయాలు చేస్తే మనకు మనస్సు ఉన్నతంగా తయారవుతుంది, మనసు యోగంగా మారుతుంది.
ఓకే. మరి
మనసే భగవంతుడు, మనసే జీవుడు. తగ్గుస్థాయి మనసు జీవుడు, బాధలకు గురవుతుంది అది.
ఓకే. హ్మ్.
మనసు మెచ్యూరిటీ, మనసు ఉన్నతంగా తయారైనప్పుడు అది దేవుడు అవుతుంది మనసు. అప్పుడు అది అదే పరమాత్మ, అదే దేవుడు, అదే అన్నీ.
Okay.
మనం ఏ ఏ పేర్లతో పిలుస్తున్నామో అవన్నీ కూడా మనసు ఉన్నతంగా మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగిన వాళ్ళను ఆ పేర్లతో పిలిచారు.
Okay.
రాముడు, కృష్ణుడు, బుద్ధుడు వీళ్ళంతా కూడా మనసు పరిపక్వం చెందినటువంటి వ్యక్తులు.
Okay. ఓకే.
మనసు పరిపక్వం చెందాలంటే శ్వాస మార్చుకునే పద్ధతిని గురువులు చెప్పారు.
Okay.
కొద్దిపాటి కేచరి చేయగానే మనసు మారిపోతుంది, అనాహ Chakras అన్నీ యాక్టివేట్ అవుతాయి.
Okay.
కాబట్టి శ్వాస మార్చుకుంటే మనసు మారుతుంది, మనసు మారితే భగవంతుడు అవుతాడు, మనసు మారకపోతే జీవుడు అవుతాడు, బాధలకు గురై ఇబ్బంది పడవలసి వస్తుంది.
హ్మ్. ఓకే. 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 అంటే ఇప్పుడు మీరు మనస్సే యోగం, మనస్సే రోగం అని చెప్పి చెప్తున్నారు. రోగానికి సంబంధించిన కారణాలు ఏ విధంగా చెప్తారు? అంటే శారీరకానికి సంబంధించినవిగా చెప్తారా? లేకపోతే మానసిక అంగవైకల్యానికి సంబంధించిన కారణాలుగా చెప్తారా?
కొన్ని మానసిక రోగాలు, కొన్ని శారీరక రోగాలు ఉంటాయి.
ఫస్ట్ మనస్సు అధో మనస్సు అని ఉత్తమ మనస్సు అని ఉంటుంది.
హ్మ్.
ఉత్తమ మనస్సు అంటే గొప్ప వ్యక్తి, గొప్పగా ఆలోచించే వాళ్ళని ఉత్తములని, అధమంగా ఆలోచన చేసి ఇతర ప్రాణులకు హానిగించే వాళ్ళని చెడ్డవాళ్ళని సమాజంలో అందరూ అంటూ ఉంటారు.
ఓకే. ఓకే.
అప్పుడు ఆ ఉత్తమమైన మనస్సులో పెట్టుకొని ఉండాలంటే ఉత్తమంగా శ్వాసించాలని నేను చెప్తున్నాను.
ఓకే. దేనికైనా శ్వాసే మార్గం.
శ్వాసే మార్గం.
ఓకే.
పత్రిజీ గారు కూడా చెప్పారు కదా, శ్వాస మీద ధ్యాస అని, దాని అర్థం అదే.
హ్మ్. ఓకే.
శ్వాస మీద ధ్యాస పెడితే శ్వాస మారుతుంది.
ఓకే. మరి ఈ ఖేచరీ చేసేటప్పుడు అసలు శరీరంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయండి?
కేచరిలో గనక కొద్ది రోజులు కేచరీ చేయగానే అనాహత చక్రం యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
మనిషి కేచరి ద్వారా ఉత్తమ గతి, ఉత్తమ లోకాలని అంటారు కదా. ఉత్తమ లోకాలంటే ఎక్కడో లోకాలు లేవు, ఈ లోకంలోనే జీవించి ఉన్నప్పుడే అందరి అన్ని ప్రాణులకు హాని కలిగించకుండేటువంటి ఒక ఉత్తమ మానసిక స్థితి కేచరి ద్వారా వస్తుంది.
ఓకే. అన్నిటికన్నా బె ఉత్తమమైనది ఖేచరీ అని చెప్తారా?
కేచరిని మనం మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ముద్రలలో కేచరి ముద్ర ఉత్తమమైంది.